చెన్నమనేని రమేష్ అసలు MLAనే కాదంటూ హైకోర్టు గజెట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. చెన్నమనేని భారత పౌరుడు కాదని హైకోర్టు తీర్పిచ్చిన సమయంలో న్యాయ పోరాటం చేసిన ఆది శ్రీనివాస్ కు 25 లక్షలు ఇవ్వాలని ఆదేశించింది కోర్టు. ఇవాళ కోర్టులో ఆ మొత్తాన్ని ఆది శ్రీనివాస్ కు అందించారు. వ్యవస్థలను తప్పుతో పట్టించి జర్మనీ పౌరసత్వంతో ఇక్కడ MLAగా పనిచేసిన చెన్నమనేని ప్రభుత్వం నుండి పొందిన జీతభత్యాలు, అలవెన్స్ల డబ్బు తిరిగి ప్రభుత్వానికి అందించేలా హైకోర్టులో పిటిషన్ వేస్తా అన్నారు ఆది శ్రీనివాస్.
నిజం నిలకడ మీద తెలుస్తుందనడానికి నిదర్శనం నా కేసు అని చెప్పచ్చు. 2009లో ఆయన భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతుల్లో తీసుకొని ఇక్కడ భారతదేశంలో ఎన్నికల్లో నిలబడ్డని చెప్పని పోటీ చేసినపై గెలుపొందిండు. ఆయన భారతదేశ పౌరసత్వం రద్దు చేయమని చెప్పని నేను చేస్తున్న సుదీర్ఘ న్యాయ పోరాటంలో 3 మాసాలకి ఇంచుమించు 3 మాసాల క్రితం ఆయన భారతదేశ పౌరసత్వం రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం రద్దు చేస్తూ తీర్పిచ్చినటువంటి సందర్భంలో 25 లక్షల రూపాయలు
కౌశిక్, నేను పార్ట్నర్షిప్ ఫర్మ్ స్టార్ట్ చేయడం బెస్టా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ స్టార్ట్ చేయడం బెస్టా?
ఎందుకంత కన్ఫ్యూజన్? ఎక్స్పర్ట్తో మాట్లాడు.
ఎక్స్పర్టా? ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
నాకు ఏదైతే సుదీర్ఘంగా న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నాకు చెల్లించమని 5 లక్షల రూపాయలు న్యాయ లీగల్ సెల్కు చెల్లించమని చెప్పని ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు 25 లక్షల రూపాయలు రాష్ట్ర హైకోర్టు ద్వారా మా అడ్వకేట్ ద్వారా ఈరోజు ఈ డీడీని నాకు అందజేయడం జరిగింది. ఈ రోజు అయితే 25 లక్షల డీడీ చెల్లించిందంటే ఆయన ఈ తీర్పును ఒప్పుకున్నట్టే కాబట్టి ఇప్పటికైనా వేరే నియోజకవర్గ ప్రజలకు నేను పొరపాటు చేసిన చెప్పని, తప్పైందని చెప్పని ఒప్పుకోవాలని చెప్పని నేను మీ ద్వారా వారికి సూచన చేస్తూ ఉన్నా. అతను భారతదేశ పౌరుడే కాదు కాబట్టి 2009 నుంచి కూడా ఆయన MLA కాదు అనేది కూడా ఉన్నత న్యాయస్థానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఆ కోణంలో కూడా మా అడ్వకేట్తో మాట్లాడి భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఆయన భారతదేశ పౌరుడే కాదు కాబట్టి 2009 నుంచి కూడా ఆయన MLA కాదు కాబట్టి ఆయన్ని దేశంలో ఎక్స్ఎమ్మెల్యే అని కూడా పిలవకుండా ఉండడానికి ఆ 2009 నుంచి జీత భత్యాల పేరు తీసుకున్నటువంటి కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పని నేను ఉన్నత న్యాయస్థానాన్ని మళ్ళీ కోరబోతాను. ఎందుకంటే ఈ అంశంలో మరో భారతదేశ పౌరుడికి అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పని నా తపన.